అందరికీ నమస్కారం. నంబర్ కత్తెర గుర్తు నమూనా రావడం జరిగింది. దాన్ని అందరూ నన్ను మరోసారి గెలిపించాలని, ఆశీర్వదించాలని కోరుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారు. ఆ నమ్మకం ఉంది. నేను ముందు ముందు ఇంకా సేవలు చేస్తానని చెప్తున్నాను.
కత్తెర గుర్తుకే.
అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరు, అమ్మాయిలు అందరూ నన్ను మరోసారి ఆశీర్వదించి దీవించి కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుతున్నాను.
ఈరోజు మోర్తాడ్లో కత్తెర గుర్తు మా గౌరవ ఆనంద్ గారికి కేటాయించబడ జరిగింది. గతంలో వీళ్ళ సతీమణి మోర్తాడుకు సేవలు చేశారు. ఎనలేని సేవలు చేసి అభివృద్ధిలో అభివృద్ధి బాటలో తీసుకెళ్లారు. గ్రామంను ఉత్తమ అవార్డు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ తీసుకొచ్చారు. మళ్ళీ మీరు మోర్తాడు గ్రామ ప్రజలు ఆనంద్ గారిని దీవించి గెలిపించాలని, కత్తెర గుర్తు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
రెండో నంబర్ కత్తెర గుర్తుకు ఓటేసి మీ ఆశీర్వాదం
పైకి బ్యాలెట్ పేపర్ ఇయ్యి. కత్తెర.